ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా, మీ అందరికీ మనస్ఫూర్తిగా మరియు గౌరవపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. చూడండి స్నేహితులారా, మీకు తెలియజేయబడేది ఏమనగా ఇప్పుడు మీ కళ్ళల్లో కన్నీరు కారబోతున్నాయి. ఎందుకంటే అకస్మాత్తుగా ఇంతటి భయంకరమైన సంఘటన జరగబోతుంది. అది మీ జీవితంలో ఒక పెద్ద వార్తను తీసుకురాబోతుంది. ఆ వార్త రాగానే మీ జీవితం యొక్క లెక్కలన్నీ మారిపోతాయి. మీ జాతకం యొక్క అనుభవం మొత్తం మారిపోతుంది. అందువల్ల ఈ వార్తను ఎవ్వరూ తేలికగా తీసుకోవద్దు. ఈ రోజు మీ ముఖంపై ఒక ప్రత్యేకమైన చిరునవ్వు ఉంటుంది, కానీ కళ్ళల్లో కన్నీళ్లు కూడా వస్తాయి. ఎందుకంటే మీ మెదడును కూడా కదిలించే విధంగా ఒక విపరీతమైన సంఘటన జరగబోతుంది. మరియు స్నేహితులారా, మీరు కూడా ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంటారు. ఎందుకంటే మా జీవితంలోని లెక్కలు కూడా మారతాయి. అంటే మా అన్ని రకాల సమస్యలను అంతం చేసే ఆ వార్త మాకు ఖచ్చితంగా అందుతుంది అని మీరు సంవత్సరాలుగా ఒక ఆశతో కూర్చున్నారు. అంతేకాకుండా కాళీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా కామెంట్ సెక్షన్లో జై కాళీమాత అని, అలాగే మా ఛానల్ని లైక్ చేయండి. స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా కాళీమాత ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు కాబట్టి మిత్రులారా, మీరు సంవత్సరాలుగా దేనికోసం ఎదురు చూస్తున్నారో అది కలియుగంలో ఇప్పుడు జరగబోతుంది అని అర్థం చేసుకోండి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీతో జరగబోయేదాన్ని ఎవరి తండ్రి కూడా ఆపలేరు. మరియు మీ జీవితంలో ఆ సమాచారం ఖచ్చితంగా వస్తుంది. అది మీ ఆశను మరింత బలోపేతం చేస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే మీ జాతకం యొక్క లెక్కలు కూడా మారిపోతాయి. కాబట్టి మీరు ఆందోళన చెందకండి. బదులుగా మీ పూర్తి సమయాన్ని ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. నేను ప్రయాణం చేసి చెప్తున్నాను, మీ సమయం వృధా కాదు. బదులుగా ఈ వీడియో చూసేవారు ఇప్పుడు ధన్యులు అవుతారు. ఎందుకంటే మాతా కాళీదేవి తన చేతులతో చేసే అద్భుతం. మరి స్నేహితులారా, మీ జీవితంలో పెద్ద సంఘటనకు ఉద్దేశంగా మారుతుంది. దీని కారణంగా ఈ అమూల్యమైన వార్త మీకు ఎంత ముఖ్యమైనదో మీరు కూడా బాగా అర్థం చేసుకుంటారు. మేము చెప్పేది మీరు వింటున్న పదాలు కేవలం సాధారణమైనవి అని మాత్రమే మీకు అనిపిస్తుంది, కానీ మీరు దానిని సాధారణంగా భావించవద్దు. ఈ రోజు మేము చెప్పే మాట మీ సంపద కంటే కూడా విలువైనది అవుతుంది. ముందుగా నేను ప్రతి మంచి వ్యక్తి ముందు ఒక ఆశను వ్యక్తం చేస్తున్నాను. కాబట్టి మరియు కామెంట్ సెక్షన్ లో జై మాతా కాళీ అని రెండు సార్లు తప్పకుండా రాయండి. ఎందుకంటే మాతా కాళిక ఇప్పుడు మీ జీవితంలో మీకు దుఃఖాన్ని ఇచ్చే మరియు మీపై చాలా సమయం చేసే ఆ గ్రహాన్ని నాశనం చేస్తుంది. మరి ఆమె కృప మీకు ఎల్లప్పుడూ లభిస్తూనే ఉంటుంది. మరియు మీ మీ కుటుంబం కూడా ఎల్లప్పుడూ సుఖశాంతులను అనుభవిస్తుంది. మరియు స్నేహితులారా, ఈ వార్త మీరు వినగానే ఈ వార్త మా జీవితం యొక్క లెక్కలు ఎలా మారగలవు అంటే ఎలా మారగలదు, కాబట్టి ఈ కలియుగం మాతా కాళీదేవి మొదటిసారిగా ఈ అద్భుతం చేయాలని నిర్ణయించుకున్నారని మేము మీకు చెప్పాలనుకుంటున్నాము. చాలా సంవత్సరాలుగా అన్ని రకాల కష్టాలతో పోరాడుతున్న వారి గోడుని ఇప్పుడు ఆమె విన్నది అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ రాశి వారికి ఎక్కువగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని మరియు కొన్ని ఇబ్బందులు మీ జీవనాన్ని కూడా పాడు చేస్తున్నాయని మాకు తెలుసు. కానీ మీలో ఇంకా ఆ శక్తి ఉంది. మీరు ప్రతి సమస్యను ఎదుర్కొనే ఆ సామర్థ్యం ఉంది. స్నేహితులారా, మీరు మీ హృదయంతో దుఃఖాన్ని దాచి ఉంచుతారు, కానీ మీరు ఈ ప్రపంచానికి ఏడ్చి చూపించారు. సరళమైన భాషలో చెప్పాలంటే స్నేహితులారా, మీలో ఆ సామర్థ్యం అంతా ఉంది. సమస్యలతో పోరాడి వాటిని అంతం చేసే శక్తి మీలో ఉంది. అంటే మీ గ్రహస్థితిని కూడా సరిగ్గా చూసినట్లయితే మీ తప్పు ఏమీ లేదు. బాధ గురించి చెప్పాలంటే మీ జీవితంలో నడుస్తున్న ఈ సమయం ఈ సమయం మీకు చాలా తపస్సు చేస్తుంది, కానీ మీకు ఎప్పుడు విశ్రాంతి ఇవ్వదు. ఈ రోజు కంటే ముందు మీ జీవితంలో చాలా రకాల వార్తలు వచ్చి ఉంటాయి, కానీ అవి మీకు మంచివా లేదా చెడ్డవా అని మీకే తెలుసు. కానీ మాతా కాళీదేవి మీ గత సంవత్సరాల జాతకాన్ని తెరిచి చూసిందని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. మరియు ఆమె ప్రతిదీ చూసింది. మీ పని చేసే అనుభవం, మీరు నిజాయితీ పరులా కాదా, లేదా మీలో ఏదైనా విచిత్రమైన అలవాటు ఉందా, మరి ప్రస్తుతం మీకు ఏ వస్తువు, ఏ విషయం అవసరం, మీరు ఎంత విజయం సాధించాలనుకుంటున్నారు, మరియు మీ కల చివరికి ఏమిటి. కాబట్టి ఆమె మీ అనేక మరియు అన్ని రకాల ఇబ్బందులను బాగా చూసింది. మరియు స్నేహితులారా, ఆమె కళ్ళు మూసుకొని వెంటనే ఈ నిర్ణయం తీసుకున్నారు మరియు ఈ రోజు మీ జీవితంలో ఆ సంఘటన చెయ్యాలి అని, అది మీ జీవిత లెక్కలను కూడా మార్చాలి. మరి కేవలం మరియు కేవలం మీకు సుఖం మాత్రమే లభించాలి. ఎందుకంటే మీరు ఆ పరీక్ష గడియల్లో చాలా సమయాన్ని గడిపారు. అంటే మీరు మీ హృదయంలో చాలా దుఃఖాన్ని దాచుకున్నారు, కానీ దేవుడికి తప్ప ఎవరికి చెప్పలేదు. మరియు ఈ ప్రపంచం ముందు మీరు చేతులు జోడించి సహాయం కూడా అడగలేదు. ఎందుకంటే స్నేహితులారా, ఈ ప్రపంచం సహాయం చేయదు, కానీ మన దుఃఖాన్ని తెలుసుకున్న తరువాత మన ముందే మనల్ని ఎగతాళి చేస్తుంది అని మీకు తెలుసు. ఎందుకంటే విధి విధానంలో కూడా ఒక చేదు నిజం వ్రాయబడింది. ఈ ప్రపంచంలో మీరు మీ సొంత మద్దతుపై ఉండండి లేదా పైనున్న వాని మద్దతుపై ఉండండి. మరియు మీరు పోరాడవలసిన యుద్ధం ఏదైతే ఉందో అది మీరు మీ సొంత కాళ్లపై నిలబడి పోరాడండి. ఎందుకంటే ఈ కలియుగంలో ఈ రోజుల్లో ఏ వ్యక్తి అయినా మరియు ఏ సమయంలోనైనా మారిపోతారు. మరియు ఇక్కడ సమయం ఆగడం కూడా పాపం. దీనికంటే మంచిది ఏమిటంటే మనం దేవుడి ముందు మాత్రమే అంతా చెప్పాలి, అది కూడా తెరిచి. ఎందుకంటే ఆయన మన దుఃఖాన్ని హరిస్తాడని మనకు కూడా తెలుసు, కానీ ఎప్పుడు మనల్ని నిందించరు. స్నేహితులారా, మీరు పూర్తిగా నిశ్చింతగా ఉండండి. ఎందుకంటే ఈ రోజు ఇప్పుడు అసలైన మార్పు ప్రారంభం కాబోతుంది. మరియు మీకు ఏమి లభించబోతుంది మరియు ఏ బాధ మీ నుండి శాశ్వతంగా నాశనం అవుతుంది. కాబట్టి ఇది కూడా మేము మీకు చెప్తాము. మరియు స్నేహితులారా, కాళీమాత ఇది కూడా చెప్తున్నారు, గట్టిగా చెప్తున్నారు. అది ఏమిటో విందాం. మరియు స్నేహితులారా, కాళీమాత ఇలా అంటున్నారు, శరీరంలో ఏ అందము లేదు. మనిషి యొక్క మనసు, కర్మ మరియు మాట అందంగా ఉంటాయి. మనిషి చూడడానికి అందంగా ఉండి లోపల వారి మనసు ప్రతికూలకంగా ఉంటే, మనసులో అహంకారం ఉంటే మరియు వారి ప్రవర్తన మరియు మాట తీరు చెడ్డగా ఉంటే ఆ వ్యక్తి ఎప్పుడు అందంగా ఉండలేడు. స్నేహితులారా, అందువల్ల ఎవరి శరీర సౌందర్యాన్ని చూసి మోసపోకండి. ఎవరి అందాన్ని చూసి జీవితంలో ఎవరిపై కూడా అంతగా విశ్వసించవద్దు. తద్వారా రేపు మీరు పశ్చాత్తాపడవలసి ఉంటుంది. అందువల్ల స్నేహితులారా, శరీరంలో అందం లేదు, వ్యక్తి యొక్క మనసు మరియు కర్మలు ఎప్పుడు మంచిగా ఉండాలి. అందువల్ల కాళీమాత ఇలా అన్నారు, ఎవరి ఆచరణ చాలా చెడ్డగా ఉంటుందో, ఎవరి ప్రవర్తన చాలా చెడ్డగా ఉంటుందో, మరి జీవితంలో ఎప్పుడు చెడు పనులు మరియు చెడు మార్గాల్లో నడుస్తారో అలాంటి వ్యక్తులతో ఎప్పుడు ఉండకండి. మీరు మీ జీవితంలో సరైన వ్యక్తితో ఉంటే జీవితంలో ముందుకు వెళ్తారు. మరియు అదే మీరు తప్పుడు వ్యక్తులతో మీ సమయాన్ని గడిపితే స్నేహితులారా, ఒకరోజు మీరు కూడా పశ్చాత్తాపడే అవకాశం కూడా లభించవచ్చు. అందువల్ల మీరు ఎప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోండి. మరియు ఈ రోజు మీరు ఏదైనా దురాశపరుడైన వ్యక్తితో ఉంటే ఒకరోజు ఆ వ్యక్తి తన దురాశ కోసం, తన ప్రయోజనం కోసం మిమ్మల్ని కూడా మోసం చేయవచ్చు. మీతో కూడా మోసం మరియు కుట్ర చేస్తాడు. అందువల్ల మోసం చేసే వ్యక్తికి చాలా దూరంగా ఉండండి. ఎవరి ఆచరణ చాలా చెడ్డగా ఉంటుందో జీవితంలో ఎప్పుడు ఒక చెడ్డ మార్గంలో నడుస్తారు. కాబట్టి కాళీమాత ఈ మాటలను మీరు ఎప్పుడు గుర్తుంచుకోవాలి. లేదంటే స్నేహితులారా, ఒకరోజు మీరు స్వయంగా చాలా బాధపడవలసి వస్తుంది. అయ్యో, మేము ఆ మాట ముందుగానే విని ఉంటే ఈ రోజు మాకు జీవితంలో అలాంటి పరిస్థితి ఎదురయ్యేది కాదు అని అనుకోకుండా ఉండాలి. మరియు స్నేహితులారా, ఇక్కడ మనుషులు ఏ విధంగా కనిపిస్తారో నిజంగా అదే విధంగా ఉండరు. అందువల్ల ఎవరి ముఖంపై కూడా మోసపోయే పని చేయకండి. స్నేహితులారా, ఎవరి ప్రవర్తన మరియు ఆలోచన చాలా అందంగా ఉంటాయో వారితో ఉంటే ఒకరోజు జీవితంలో ఏదైనా కొత్తగా చేయవచ్చు. మరియు ఏ వ్యక్తి అయితే స్వయంగా ఒక తప్పుడు మార్గంలో నడుస్తారో వారితో ఉంటే మీ జీవితం కూడా చాలా బాధను ఇస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇప్పుడు స్నేహితులారా, ఈ రోజు జరగబోయే సమయం గురించి తెలుసుకుందాం. ఈ రోజు ఈ సమయంలో మీకు ఎలా ఉంటుందంటే స్నేహితులారా, ఈ సమయంలో మీరు ఈ విషయాల ఆధారంగానే జీవితంలో పని చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ రాశి వారు చాలా పెద్ద నిష్కపటమైన వారు అని మాకు తెలుసు. చాలా అమాయకత్వం గలవారు. ప్రజల ముఖాలను చూసి చాలా త్వరగా విశ్వసించడం ప్రారంభిస్తారు. వారికి అనిపిస్తుంది, మేము వీరితో ఉంటే మరియు మేము వారికి సహాయం చేస్తే మాకు ప్రయోజనం ఉంటుంది. కానీ వారు ఎవరినైతే విశ్వసిస్తారో తరచుగా ఆ వ్యక్తే వారిని మోసం చేస్తారు అని వారికి తెలియదు. మరియు ఈ సంఘటన మీ జీవితంలో చాలా సార్లే జరిగింది మరియు జరుగుతూనే వస్తుంది. కానీ స్నేహితులారా, జీవితంలో ఇప్పటి నుండి మీరు ఈ విషయాన్ని చాలా బాగా గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఎవరైనా మీకు ఒకసారి మోసం చేస్తే వారిని విశ్వసించవద్దు. మరియు ఈ సమయంలో మీరు మోసగాళ్లకు చాలా దూరంగా ఉండాలి. స్నేహితులారా, మీరు చాలా మంచి స్వభావం గల వ్యక్తి అని మాకు తెలుసు. మరియు ఎక్కడ ఒక చోట మీ మంచితనాన్ని ఎల్లప్పుడూ ప్రతి వ్యక్తి ప్రయోజనం పొందుతారు కూడా. కానీ మీతో చెడు చేసి మంచిగా మారేంత మంచిగా ఉండకండి. మీకు జీవితంలో మోసం చెయ్యనివ్వండి. ఈ విషయాన్ని మీరు ప్రత్యేకంగా గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు మీ జీవితంలో ప్రతి విషయంలోనూ మిమ్మల్ని మీరు అంతగా బలంగా ఉంచుకోవాలి. మిమ్మల్ని ఎవరు వంచలేరు. స్నేహితులారా, మీపై మీకు విశ్వాసం ఉంటే మీకు ఎప్పుడు భయం ఉండదు. మరియు ఇతరులపై మీరు విశ్వాసం ఉంచుకుంటే, ఇతరులపై ఆశ పెట్టుకుంటే ఎక్కడో ఒక చోట స్నేహితులారా, ఒకరోజు మీ ఆశ మీకు జీవితంలో చాలా చెడు ఫలితాన్ని ఇవ్వవచ్చు. మరియు ప్రజలు నిమిషాల్లో మారిపోతారు. కానీ మీరు ఎప్పుడైతే ఒక తప్పుడు మార్గంలో నడిచి ముందుకు సాగాలనుకునే వ్యక్తులతో ఉంటారో అప్పుడు మీ మనసులో కూడా అలాంటి దురాశలు వస్తాయి. మరియు అలాంటి దురాశలకు మీరు చాలా దూరంగా ఉండాలి. తద్వారా స్నేహితులారా, ఎక్కువ సంపాదించే ఆతృతతో మీకు రేపు దాని యొక్క చాలా చెడు ఫలితం లభించకుండా ఉంటుంది. ఈ విషయాన్ని మీరందరూ ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సిన అవసరమైతే ఉంటుంది. మాతా కాళీదేవి యొక్క గొప్ప ఆశీస్సులు మీ అందరిపై ఉండబోతున్నాయి. మరి జాతకంలో ఈ సమయం గ్రహ గోచారం ప్రభావం ఈ విధంగా పడబోతుంది. అది మీ ఏడవ భాగానికి మారుస్తుంది. మరియు మీ జీవితంలో నడుస్తున్న కష్టమైన మార్గాలు మీ కోసం చాలా బలంగా మారతాయి. వాటిలో మీకు ఇది చాలా పెద్ద కష్టంగా అనిపిస్తున్న పని అయితే మీ అన్ని పనులు ఇప్పుడు మీకు చాలా సులభంగా మారిపోతాయి. మరియు మీరు ఈ విషయాన్ని చూసి చాలా సంతోషంగా కనిపిస్తారు. ఏదైనా కష్టం వస్తుంది అని ఆ కష్టం అకస్మాత్తుగా దూరమైనప్పుడు, ఆ కష్టాలు అకస్మాత్తుగా మన దారి నుండి తొలగిపోయినప్పుడు మనకు చాలా సంతోషం కలుగుతుంది. చివరికి మన కోసం అలాంటి సమయం వచ్చింది. ఇక్కడ మనం మన పనులను మెరుగ్గా చేయగలం. మరి స్నేహితులారా, ఈ సమయంలో మీ జీవితంలో మీకోసం అలాంటి సమయం రావడం చూసి మీ కళ్ళ నుండి ఒక ప్రత్యేకమైన సంతోషపు కన్నీళ్లు బయటికి రావడం ప్రారంభిస్తాయి. ఈ రోజు రాబోయే ఇరవై నాలుగు గంటల సమయ వ్యవధిలో జరగబోయే సంఘటన మీ రాబోయే భవిష్యత్తును మారుస్తుంది. మీరు జీవితంలో ఎప్పుడూ ఆలోచించేవారు, మా కోసం కూడా అలాంటి సమయం ఎప్పుడైనా వస్తుందా లేదా? ఎందుకంటే మనం జీవితంలో ఏదైనా మంచి చేయగలం, కానీ ఆ సమయం మరియు ఆ క్షణం ఈ రోజు మీ కోసం వచ్చింది. అది మీ అందరికీ జీవితంలో మెరుగైన సంతోషాన్ని ఇవ్వబోతుంది మరియు మీకు ఈ విషయాలలో మెరుగైన విజయం సాధించే అవకాశం కూడా లభించబోతుంది. ఇది మాకు చాలా కష్టమని మీరు ఇప్పుడు అసలు భయపడకండి. స్నేహితులారా, ఏ మనిషికి కూడా ఏది కష్టం కాదు, బదులుగా చాలా సులభం. మీరు మీ మనసులో ఏదైనా పూర్తి చేయాలని నిశ్చయించుకుంటే దానిని మీరు పూర్తి చేస్తారు. మీరు మనసులో ఓడిపోతే మళ్ళీ జీవితంలో ఎప్పుడు ఓటమిని లభిస్తుంది. అందువల్ల స్నేహితులారా, ఎప్పుడు భయపడకండి. ఓడిన ఆటను కూడా గెలిచేంత విశ్వాసం మీపై ఉంచుకోండి. మరియు ఈ సమయంలో మీకోసం అలాంటి సమయమే ఉంటుంది. మరియు ఇరవై నాలుగు గంటల వ్యవధిలో స్నేహితులారా, మీరు ఏ అనవసరమైన విషయాల్లోనూ జోక్యం చేసుకోకూడదు. వాటిలో మీకు ఏమి సంబంధం లేదు, వాటితో మీకు ఏమి అవసరం లేదు. కాబట్టి ఆ విషయాలకు ఈ సమయంలో మీరు చాలా దూరంగా ఉండడం చాలా అవసరం. లేదంటే ఈ విషయం మీ జీవితంలో ఎక్కడో ఒక చోట చాలా పెద్ద ప్రతికూలతను తీసుకురావచ్చు. మీ జీవితంలో అనవసరంగా ఏదైనా సమస్యను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి ఈ సమయంలో మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవడం చాలా అవసరం. స్నేహితులారా, మీకు అంతగా అవసరం లేని వాటిని మీరు చాలా వరకు దూరంగా ఉండడం మీకు చాలా మెరుగైనదిగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. మరియు ప్రభుత్వ వ్యవహారాలలో ఎటువంటి నిర్లక్ష్యం అస్సలు చేయకూడదు. మీ ధనాన్ని ఆదా చేసుకొని నడవండి. మీ ధనాన్ని మీరు కొంచెం సరిగ్గా ఉపయోగించడం మీకు అవసరం. మీరు తప్పుడు విషయాలలో, తప్పుడు పనులలో మీ ధనాన్ని అలాగే వృధా చేస్తే, ధనాన్ని గౌరవించకపోతే, రూపాయిని గౌరవించకపోతే స్నేహితులారా, మనం దేనిని గౌరవించమో అది మన నుండి దూరం అవుతుంది అని అంటారు కదా. అందువల్ల ఈ సమయంలో మీరు ఆ వస్తువును సరిగ్గా ఉపయోగించుకోండి. తద్వారా అది మీకు చాలా మెరుగుగా ఉంటుంది. మరియు రాబోయే ఇరవై నాలుగు గంటల సమయ వ్యవధిలో మీరు కొంత సమయాన్ని మీ మనోరంజనం కోసం కూడా గడపబోతున్నారు. మాతా కాళీ దయతో స్నేహితులారా, మీకోసం జీవితంలో ఈరోజు ఒకదాని తర్వాత ఒకటి కొత్త మెరుగైన ఆదాయ మార్గాలు లభించబోతున్నాయి. మరి మీ కష్టమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి చాలా సులభంగా మారతాయి. మీ సంతోషాలతో ఏదైనా గొడవ లేదా పోరాటం జరిగే అవకాశం ఉంటే మీరు వాటికి దూరంగా ఉండడం కూడా చాలా ముఖ్యం. కుటుంబంలో ఏదైనా సభ్యుడి నుండి కటువుగా వినవలసిన మాటలు కూడా వినవచ్చు. కొన్ని విషయాల కారణంగా కుటుంబంలో స్నేహితులారా మీ పరస్పర సంబంధాలు చెడిపోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. స్నేహితులారా, ఈ ఇరవై నాలుగు గంటల సమయ వ్యవధిలో మాతా కాళీదేవి ఆశీస్సులతో మీరు కొన్ని కొత్త విషయాలను ప్రారంభిస్తారు. వాటిలో మీకు చాలా ప్రయోజనం ఉంటుంది. మరియు వాటిలో మీకు స్వయంగా ఒక కొత్త పనులను పూర్తి చేస్తూ జీవితంలో ముందుకు కూడా సాగబోతున్నారు. ఈ సమయంలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం వలన మీ ఆదాయ వనరులలో పెరుగుదల ఉంటుంది. ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు ఏదైనా శుభకార్యం చేయాలనుకుంటే ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు పెరుగు తిని వెళ్ళండి. ఇది మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. స్నేహితులారా, బయటకు వెళ్ళేటప్పుడు మీరు వాహనంలో వెళ్తుంటే అక్కడ మీరు ప్రజలతో చాలా జాగ్రత్తగా నడవాలి. ఈ సమయంలో ప్రమాదం యొక్క అవకాశం కూడా కనిపిస్తుంది. మరియు చిన్న చిన్న విషయాలను మీరు ఈ సమయంలో మీ మనసు నుండి తీసివేయండి. అవి మీకు మానసిక ఒత్తిడిని సృష్టిస్తుంది. కాబట్టి మీరు ఈ సమయంలో మీ మానసిక ఒత్తిడిని దూరం చేసుకోండి. మీ మనసులో ఏదైనా విషయం గురించి ఒత్తిడి నడుస్తుంటే మీ మానసిక ఒత్తిడి కూడా దూరం చేసి మీరు ఈ సమయంలో జీవితంలో మెరుగైన పనులు చేయబోతున్నారు. మరియు స్నేహితులారా, ఉద్యోగులు ఎక్కువ శ్రమ చేయవలసి ఉంటుంది మరియు ధైర్యం వహించవలసి ఉంటుంది. వ్యాపారంలో రిస్క్ ఉన్న పనుల నుండి తప్పించుకోవడం అవసరం. ఆర్థిక పరిస్థితి మధ్యస్థంగా ఉంటుంది. ఖర్చులు పెరగవచ్చు. కుటుంబ జీవితంలో ఒక సభ్యుడు ఆరోగ్యం గురించి ఆందోళన కలగవచ్చు. విద్యార్థుల చదువుల్లో కష్టపడతారు. ప్రేమ జీవితంలో కూడా ధైర్యం మరియు విశ్వాసం కొనసాగుతుంది. వివాహితులకు జీవిత భాగస్వామి సహకారం లభిస్తుంది. ఆధ్యాత్మిక పనులు మరియు పూజా పాఠంలో మనసు లగ్నం అవుతుంది. ప్రయాణ యోగాలున్నాయి, కానీ జాగ్రత్తగా ఉండాలి.
ఆరోగ్యం దృష్ట్యా జీర్ణ సంబంధిత సమస్యలు ఉండవచ్చు. కాబట్టి సమతుల్య ఆహారం మరియు యోగాతో లాభం ఉంటుంది. ఈ రోజు ధైర్యం మరియు సంయమనంతో పెద్ద విజయం లభిస్తుంది. సమాజంలో మరియు కుటుంబంలో మీ మాటలకు గౌరవం పెరుగుతుంది. మీ సున్నితత్వం మరియు దయగల స్వభావం మీ సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. ఈ సమయం మీకు ఆత్మ విశ్లేషణ మరియు ఆత్మ అభివృద్ధి వైపు ప్రేరేపిస్తుంది. జీవితంలో మీరు చాలా కష్టాలు చూశారు, కానీ జీవితంలోని కష్టాలు దూరమవుతాయి, బాధలు దూరమవుతాయి మరి మీ సంతోషాల మార్గాలు తెరుచుకుంటాయి. మీ కుటుంబంలో కూడా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. పరస్పర విభేదాలు తొలగిపోతాయి. ఏ రకమైన ప్రభుత్వ రంగ సంబంధిత పనులలో మీరు చిక్కుకుపోయినా ఆ సమస్యలు మీకు నడుస్తూనే అవి దూరమవుతాయి. మీపై ఏ రకమైన తప్పుడు కేసు, తప్పుడు ఆరోపణ ఉన్నా అది దూరమవుతుంది. మీ జీవితంలో ఏదైనా ఆందోళనకరమైన సమస్య చాలా రోజులుగా నడుస్తుంటే ఆ సమస్య కూడా ఇప్పుడు దూరమవుతుంది. మీ పనుల్లో వృద్ధి యోగాలు ఏర్పడుతున్నాయి. జీవితంలో మీకు అనేక మంచి అవకాశాలు లభిస్తాయి. ఇక్కడ మీ జీవితంలో చాలా మంచి ప్రయోజనాలు కూడా పొందబోతున్నారు. ఇప్పుడు మీరు మీ ధనభావంతో ఏ రకమైన చింత గురించి కూడా ఆందోళన చెందవలసిన అవసరమైతే లేదు. స్నేహితులారా, ఏదైనా రకమైన వ్యాధితో మీరు చాలా బాధపడుతుంటే, ఏదైనా రోగం, అనారోగ్యం మీ జీవితంలో చాలా రోజులుగా నడుస్తుంటే, కుటుంబంలో ఎవరైనా సభ్యులు బాధపడుతుంటే ఆ బాధిత సభ్యుడి ఆరోగ్యం మెరుగుపడడం చూడవచ్చు. మరియు ఆరోగ్య ఆందోళన దూరం కావడంతో మీ అందరి ముఖాలపై ఒక ప్రత్యేకమైన సంతోషం మరియు ఉత్సాహం యొక్క వాతావరణం కూడా ఏర్పడుతుంది. మనసులో ఒక ప్రత్యేకమైన సంతోషం కనిపిస్తుంది. మరి స్నేహితులారా, ఈ రోజు ఒక చిన్న పరిహారం కూడా చెప్పబోతున్నాం. అది ఏమిటి అంటే స్నేహితులారా, ప్రతి మంగళవారం లేదా శుక్రవారం రోజున మాతా కాళీదేవి లేదా దుర్గాదేవి ఆలయాన్ని సందర్శించండి. ఆలయానికి వెళ్లడం వీలు కాకపోతే ఇంట్లో ఉన్న అమ్మవారి పటం ముందు దీపం వెలిగించి ఓం ధూమ్ దుర్గాయే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. లేదా ఓం కాళికాదేవ్యే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మరి స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా మీ కష్టాలు తొలగి కాళికామాత ఆశీస్సులు పొందడానికి మరియు మీ మార్పులకు శుభారంభం చేయడానికి మాతా కాళీదేవి సహాయం చేస్తుంది. మరియు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.